బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ పర్యవేక్షణలో బెల్లంపల్లి రూరల్ సీఐ ఆఫ్జలోద్దీన్, బెల్లంపల్లి 2 టౌన్ ఎస్ఐ రమేష్, తాళ్ళగురిజాల ఎస్ఐ నరేష్ కుమార్ ఆధ్వర్యంలో బెల్లంపల్లి రైల్వే స్టేషన్లో నార్కోటిక్ ట్రైనింగ్ స్నిఫర్ డాగ్ తో తనిఖీలు చేపట్టారు. ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేసి వారి వివరాలను తెలుసుకున్నారు. రైల్వే స్టేషన్లో ఆగిన రైలులలో మరియు స్టేషన్ పరిధిలో ఉన్న హోటళ్లు తనిఖీ చేసి వివరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా పరిధిలో గంజాయి అనేది పూర్తి స్థాయిలో నిర్మూలన చేయడంలో భాగంగా ప్రత్యేక నిఘా ఉంటుందని, దానిలో భాగంగానే ఈ రోజు రైల్వే స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు మన Ramagundam commissioner Shri Srinivas IPS inspector general of police గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా శ్రీ భాస్కర్ ఐపీఎస్ డీసీపీ మంచిర్యాల గారి యొక్క ఆదేశాల మేరకు ఇంకా రైల్వే స్టేషన్ బెల్లంపల్లి రైల్వే స్టేషన్ని నిర్బంధంగా నిర్బంధించి బెల్లంపల్లి రూరల్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో మరియు స్పెషల్ పార్టీ యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా నార్కోటిక్ డాగ్ను తీసుకొచ్చి బెల్లంపల్లిలో ఉన్నటువంటి ట్రైన్లను విస్తృతంగా తనిఖీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బ్యాగులు కూడా చెక్ చేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.